గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మీకు ఒక విషయం తెలుసా అండి? ఈ మధ్య కాలంలో కలి ప్రభావం ప్రమాదాలన్నీ కూడా దేవాలయాల్లోనే జరుగుతుంది. దేవాలయాల్లో భక్తుల తొక్కిసలాట, దేవాలయాల్లో ఇంతమంది మృతి, దేవాలయాల్లో ఇలాంటి ప్రమాదాలు, దేవాలయాల్లోనే అన్ని రకాలుగా కూడా దేవాలయాల్లో దేవుడి సమక్షంలోనే ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి కుప్పలు కుప్పలుగా. ఎవరు తప్పంటాము అంటే భగవంతుడు తప్ప అంటే భగవంతుడు తప్పు పట్టడానికి లేదు, తప్పు పడితే ఆయన భగవంతుడు అవడు అక్కడ. పోనీ దేవీ దేవతలు, గ్రామ దేవతలు ఎవరైనా సరే వాళ్ళ తప్పు ఆవగించేంతన లేదు. మరెవరు తప్పు అంటే అధికారులు తప్ప, పాలకులు తప్ప అంటే వాళ్ళని కూడా పూర్తిగా తప్పు పట్టడానికి లేదు. ఎందుకంటే వాళ్ళ వాలకాలు అలాగే ఉంటాయి, తరాలు మారినా వాళ్ళ వాలకాల్లో మార్పు రాదు. మరెవరిని తప్పుపట్టాలి అంటే ఇదిగో ఇలాంటి భక్తుల్నే తప్పుపట్టాలి. మొన్న ఈ మధ్య సింహాచలంలో గోడ కూలి చందనోత్సవం రోజున భక్తులు మరణించారు కదా, మృతదేహాలు తీశారు గోడల కింద నుండి. ఇప్పుడు అలాంటి ఘటన ఇంకొకటి గోవాలో జరిగిందండి. గోవాలో జరిగితే మనకి ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో జరిగితే చెప్పాలి కానీ అంటారేమో మీరు. ఈ మ్యాటర్ అలాంటిది విన్నారంటే అసలు ఆశ్చర్యపోతారు మీరు కూడా. గోవా అయితేనేమిటి, గుడివాడ అయితేనేమిటండి, మన హిందువులు దేవాలయాలు మన దేవాలయాలు. ఎక్కడ ఇలాంటి దుర్ఘటన జరిగినా కూడా ఖచ్చితంగా హిందూ సమాజాన్ని అప్రమత్తం చేసి తీరాల్సిందే. సోషల్ మీడియా బలమైన వేదిక కాబట్టి సోషల్ మీడియా వేదిక ద్వారానే చెప్పే ప్రయత్నం చేస్తే ఇది 10 మందికి రీచ్ అవుతుంది. కాస్త ఆలోచన అనేది చేస్తారు, మార్పు మొదలవుతుంది, జాగ్రత్త పడతారు, ప్రాణాలు దేవుడి సాక్షిగా గాల్లో కలిసిపోకుండా ఉంటాయి అనే ఒక ఉద్దేశంతో ఈ ప్రయత్నం చేస్తున్నాను నేను. గోవాలో సీర్గావ్ అనే చోట లైరాయ్ అనే ఒక ఆలయం ఉంది. లైరాయ్ అంటే ఏందనుకున్నారేమో, లైరాయ్ అంటే ఆ ప్రాంతంలో ప్రాంతీయ దేవత. మనం పెద్దమ్మ, గంగమ్మ, ఎల్లమ్మ, పోలేరమ్మ ఇట్లా చెప్పుకుంటాం కదా, ఈ పేర్లు మన ప్రాంతీయ పేర్లు. అలాగే లైరాయ్ ఈ పేర్లు గోవాలో ప్రాంతీయ పేర్లు. ఎవరో కాదు, అమ్మవారి గ్రామ దేవత. అక్కడ ఒక జాతర చేశారు, మన తిరునాళ్ళు అంటాం కదా, అక్కడ జాతర చేస్తే భారీ ఎత్తున ఆ జాతరకి జనం వచ్చారు. దానిలో పెద్ద ఎత్తున తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో 6 చనిపోతే 50 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారట. ఇంతకీ తొక్కిసలాట ఎక్కడ జరిగిందనుకుంటున్నారు? దేవాలయంలోకి వెళ్ళే ఎంట్రన్స్లోనో, లేదంటే క్యూ లైన్లోనో, అన్నదాన సత్రం దగ్గర అక్కడ కాదండి. ఆశ్చర్యపోతారేమో, ఆందోళన చెందుతారేమో. ఈ తొక్కిసలాట ఎక్కడ జరిగిందంటే ఆ గ్రామదేవత ఉత్సవంలోనంట చాలా పొడుగ్గా నిప్పులు పోస్తారట. ఆ నిప్పుల మీద నడవాలట భక్తులు, అంటే శ్రద్ధ ఉన్నవాళ్ళు నడవాలట. అలా నిప్పుల మీద నడిస్తే కోరికలు తీరుతాయట. వీళ్ళు అనుకున్నా, వీళ్ళు మొక్కుకున్నా, వీళ్ళ కోరికలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నిప్పుల మీద నడవడం వల్ల తీరుతాయట. కాబట్టి కోరికలు తీరాలి అనే ఆరాటంతో వేలాదిగా భక్తులు గుంపులుగా వచ్చేసి ఒక్కసారిగా నిప్పుల మీద నడవడానికి తొక్కుకొని తోసుకొని నిప్పుల్లో పడిపోయారు. అంటే ఇప్పుడు గోడ కింద మృతదేహాలు అన్నారే సింహాచలంలో, అట్లాగా నిప్పుల కుంపటంలో మృతదేహాలు. అంటే వీళ్ళు ముందు జారి పడ్డారు నిప్పుల మీద, వీళ్ళ మీద ఇంకెంతోమంది పడ్డారు, తొక్కేసినట్టు జరిగింది. కింద నిప్పుల మీద పడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా రోస్ట్ అయిపోయారు, ప్రాణాలు పోగొట్టుకున్నారు, కాలిపోయారు. ఆ పైన పడిన వాళ్ళకి కాస్త ఏంటంటే అటు ఇటు కాలడము, గాయాలు అవ్వడము జరిగేసి 50-60 మంది క్షతగాత్రులు అయితే వాళ్ళని హాస్పిటల్ తీసుకువెళ్ళేసేసి అడ్మిట్ చేసి చికిత్స అందిస్తున్నారు. ఎప్పుడు జరిగింది ఇది అంటే శనివారం తెల్లవారుజామున. కోరికలు తీరాలి అనే ఒక వ్యామోహం మనుషుల్ని నీళ్లలో, నదుల్లో, చెరువుల్లో, జలపాతాల్లో దూకించేస్తుంది, గుహల్లో, అడవుల్లో తిప్పించేస్తుంది, నిప్పుల మీద నడిపించేస్తుంది. అలాగే నోట్లో బాణాలు ఊచుకోవడము, చండ్రకోడతో కొట్టుకోవడము, చేతుల్లోనూ నోట్లోనూ నాలుకలోనూ నెత్తి మీద కర్పూరం గడ్డలు వెలిగించేసుకోవడం, ఈ విధంగా అగ్నితోటి ఆటలాడమని చెప్తుంది. ఒక కోరికలు తీరాలి అనే ఒక కోరికతోటి సనాతన ధర్మం మోక్షం వైపుకు దారి చూపిస్తుంటే సనాతన ధర్మంలో ఎక్కడ కూడా ఈ వింత విచిత్రమైన ఆచారాలకు స్థానం లేకపోయినా, ఈ అంధవిశ్వాసాలకు చోటు లేకపోయినా కూడా మనుషులే వీళ్ళ సొంత శాస్త్రాలు సృష్టించుకొని వీళ్ళకి తలకదోచినవి మొత్తం కూడా ప్రాంతీయ ఆచారాల పేరుతోటి పెట్టుకొని ఇక్కడ ఛానల్ నుండి ఇలా జరుగుతుంది, ఇక్కడ నిప్పుడు కుంపుట్లు పెడతారు, ఇక్కడ అందరూ నడుస్తారు, వాళ్ళు నడుస్తున్న ఎంతోమంది కోరికలు తీరుతున్నాయి, ఛానల్ నుండి జరుగుతుంది కాబట్టి మాకు జరగాల్సిందే. కోర్టులు, కర్ణాటక హైకోర్టు వద్దని వారించి ఒక ప్రత్యేక చట్టం తీసుకొచ్చింది. దాన్ని కూడా సరిగ్గా మరి పాటించడం లేదు కర్ణాటకలో. ఇప్పుడే కాదు, ఎన్నో సంవత్సరాల క్రితమే కర్ణాటక హైకోర్టు ఒక మంచి చట్టం తీసుకొచ్చింది. ఏమిటంటే భక్తి పేరుతోటి, ఆధ్యాత్మిక సాధన పేరుతోటి కర్పూరాలు వెలిగించుకోవడము, నిప్పులు అడగడము, చర్ణ కొంత కొట్టించుకోవడము, రక్తము చేతులు వేళ్ళు కోసేసుకోవడము, అంటే రక్తంతో అభిషేకాలు అవి కూడా ఉంటాయి కదా తంత్ర పూజలు. ఈ విధంగా ఏ రకంగా కూడా నీ శరీరాన్ని బాధ పెట్టినా, ఇతరుల శరీరాలని సాధన పేరులతోటి బాధ పెట్టినా కూడా ఇది చట్టరీత్యా నేరం అని ఒక మంచి చట్టాన్ని తీసుకొస్తే దాన్ని ఎవరూ పాటించడం లేదే. చాలా మంది హిందువులకి భగవద్గీత వద్దు, రామాయణం వద్దు, భారత భాగవతాలు అసలే వద్దు, అసలు నీ శాస్త్ర గ్రంథాల్లో ఏముంది చాలా మందికి తెలియదు. ఎంత వెర్రిగా అమాయకంగా ఉన్నారంటే కోరికలు తీరడం కోసము ప్రాంతీయ లోకల్ గ్రామ దేవతల గుళ్ళల్లో శాస్త్రాలకు లేని శాస్త్ర దూరమైన అవైదికమైన రకరకాల ప్రక్రియ. నీ కోరిక తీరాలంటే రకరకాల జంతువులు బలి ఇవ్వాలి. నీ కోరిక తీరాలంటే చర్ణకోడతోటి ఒక 100 105 దెబ్బలో గట్టిగా కొట్టుకొని రక్తం వచ్చేలాగా, ఆ చర్మం ఊడొచ్చేలా కొట్టుకోవాలి. నీ కోరిక తీరాలంటే కర్పూరం గడిలో చేతుల్లోనూ నెత్తి మీద నాలికల మీద ఎక్కడ పడితే అక్కడ వెలిగించుకోవాలి. నీ కోరిక తీరాలంటే చేతులు కాళ్ళు కోసేసుకొని రక్త తర్పణం ఇవ్వాలి. నీ కోరికలు తీరాలంటే నిప్పుల మీద నడవాలి, అగ్నిగుండంలో దూకాలి, బావుల దగ్గర వెళ్ళేసేసి 108 బిందెలు నీళ్లు పోసుకోవాలి. అది ఎంత చలికాలమైనా సరే, ఆ మనిషి నిమోనియా పేషెంట్ అయినా సరే, ఈ విధంగా శరీరం బాధ పెట్టుకుంటేనే, లేదంటే ఇక ఇతరత్ర ప్రాణులు తీసుకొచ్చి నరికి రక్తం పారిస్తే నీ కోరికలు తీరుతాయి అనేది క్షుద్రమైన దౌర్భాగ్యమైన పని. ఈ మాత్రం మానవత్వం సాటి ప్రాణి మీద లేదు, నీ శరీరం మీద నీ జీవితం మీద నీకు అసలే లేదు. ఈ దారిలో, ఈ హడావిడిలో ఏమిటి ఈ వెంపర్లాటలో భాగంగా ఇంకెవడైనా పాస్టర్ వచ్చేసి నీ కోరికలు మా చర్చికి వస్తే తీరుతాయంటే క్షణం ఆలోచించకుండా ఈ అమాయకులే చర్చిలకు పోతున్నారు. నీ కోరికలు మా దర్గాలకు వచ్చేసేసి ఆ సమాధుల మీద పడి దొర్లితేనే, అక్కడ దారాలు కడితే, ఆ సాంబ్రాణి పొగలేస్తే, అత్తరు చల్లితే తీరుతాయంటే అక్కడికెళ్ళి అత్తరు చల్లి దారాలు చుట్టుకుంటున్నారు. కోరికలు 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 తీరడం కోసము నిప్పుల్లో కూడా జనాలు దూకుతున్నారు అంటే ఎంత అమాయకంలో ఎంత అజ్ఞానంలో ఉన్నారో ఆలోచించండి. సింహాచలంలో అంత చందనం ఒలిసి నిజరూప దర్శనం చూసి మొక్కుకుంటే పనులవుతాయి. లేకపోతే భగవంతుడు వినడా? చెవులు లేవా ఆయనకి? చూడ్డానికి కళ్ళు లేవా? ఎందుకండి అంత ఆరాటము? ఎన్నో చోట్ల మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా గ్రామ దేవతలు, ప్రాంతీయ ఆచారాలు, ప్రాంతీయ కట్టుబాట్ల పేరుతోటి శరీరాలను నాశనం చేసుకోవడం, విపరీతంగా జంతు బలులు, వేప మండలు వేసుకొని మహిళల్ని ఎరగొట్టేయడం, వేప కొమ్మలతోటి కొట్టడం, మహిళలు ఓ డప్పులకి ఊగిపోవడం, కింద పడి దొరలడము, అనారోగ్యంతో వీక్గా ఉండడము, మానసికంగా వీక్గా ఉండడం, శారీరకంగా వీక్గా ఉండడం, ఇదా సనాతన ధర్మం చెప్తుంది. వీటికి అసలు స్థానం ఉందా సనాతన ధర్మంలో? ఏ శాస్త్రాలు విషయాలు చెప్తున్నాయండి? ప్రాంతీయ ఆచారాలు, మా ప్రాంతంలో ఆచారం అంతే, మా ప్రాంతంలో ఆచారం అంతే, శాస్త్రంలో ఉందా అక్కర్లా, మా ప్రాంతంలో ఆచారం మా తాతల దగ్గర నుండి వస్తుంది, మేమే చేస్తున్నాం. కొన్ని మంచివి కానప్పుడు, ఆరోగ్యకరమైనవి కానప్పుడు, సమాజ హితానికి అవి ఉపయోగపడనప్పుడు, అంధవిశ్వాసాలను ప్రోత్సహించే విధంగా ఉన్నప్పుడు ఎన్నాళ్ళు వచ్చిన ఆచారాన్ని వదిలేయాలండి. మా తాతల దగ్గరుండి అనేవాళ్ళు, మీ తాతల దగ్గర చదువుకోలేదు, మరి మీ పిల్లలు ఎందుకు చదివిస్తున్నారు? మన పిల్లలకి ఇంగ్లీష్ మీడియం చదువులు ఉన్నాయి, ఇప్పుడు చదువుతున్నారు. మన తాతల రోజుల్లో ఉన్నాయా? మన తాత రోజుల్లో బడికి వెళ్ళలేదే. ఏదో అంత సర్ది తిని పొలాలకి వెళ్ళి పనులు చేసుకుని బ్రతికేవాళ్ళు. మరి తాతల నాటి ఆచారం ఈరోజు నీ పిల్లలకి ఎందుకు చెప్పు? నీ పిల్లలతో స్కూల్ మానిపించేసి, ఇంగ్లీష్ మీడియం చదువులు మానిపించేసేసి సద్ది మూట కట్టించి పొలం పంపించండి, కష్టమైన పనులు చేయించండి, పశువులు మేపించండి, రాళ్లను పగలగొట్టించండి. అవి చేయకూడదు. ఇవి తాతల నాటి తాతలు ఆ పనులు చేసినా కూడా పిల్లలు అవి చేయకూడదు. పిల్లలు మాత్రము నలగని మంచి చొక్కాలు, మంచి బట్టలు వేసుకొని స్కూల్కి వెళ్ళి ఏసీ రూమ్లో కూర్చొని చదువుకోవాలి. కానీ తాతల నాటి కొన్ని ప్రాంతీయ ఆచారాలు, జంతు బలులు, లేకపోతే ఈ నిప్పులో నడవడము, హోమగుండల్లో దూకడము, చర్ణకొంత కొట్టుకోవడం, విపరీతంగా మేకల్ని వాటిని కోసేయడము, ఇవన్నీ మాత్రం తాతల నాటి ఆచారాలు ఇప్పుడు కూడా పాటించాలి. ఎంత స్వార్థమండి! నీ కుటుంబం విషయానికి, నీ పిల్లల విషయానికి వచ్చేసరికి తాతల నాటి కష్టాలు, పొలాలు దున్ని కష్టపడి తిరిగి తిరగా పండించిన అవన్నీ పక్కన పెట్టి నీ పిల్లలు ఏసీ రూమ్లో కూర్చోవాలి. అదే ప్రాంతీయ ఆచారాలు, జంతు బలులు, వీటికి సంబంధించి కొన్ని రకాల మూఢనమ్మకాలు, ఇంకా అగ్నిహోత్రంలో నడవాలి, నిప్పుల మీద నడవాలి, కింద పడి దొరలాలి, చిన్నకడత కొట్టుకోవాలి, ఇలాంటివి మాత్రము తాతల నాడు తెలుసో తెలియకో చదువు లేని రోజులు చేస్తే ఇప్పటికి కూడా చేసి తీరాలి. ఇంకేం బాగుపడుతుంది? హిందీ సమాధానం చెప్పండి, మీరు చెప్పండి, సమాధానం చెప్పండి. ఇదే పద్ధతి స్వార్థం కదా, దీన్ని ఏమంటారు? ప్రాంతీయ ఆచారాలు, గ్రామ దేవతల ఆచారాలు పేరు ఒకటి అడ్డం పెట్టి అదేమంటే అమ్మవారు నిన్ను ఏదైనా చేస్తుందనేసేసి ఎవరైనా అవేర్నెస్ కలిగించడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళని కూడా బెదిరించడం, శాపాలు పెట్టడం, అమ్మవారు నిన్ను ఏదో చేసేస్తుంది, ఏం చేస్తుంది, అమ్మవారు లాగా నిప్పుల్లో నొక్కి చచ్చిపోరా అని చెప్తుందా, నిప్పుల్లో తొక్కట తోసుకోరా అని చెప్తుందా, కన్నా కొంత కొట్టుకోరా అని చెప్తుందా, ఒళ్ళు కాల్చుకొని కర్పూరం గడ్డలు వెలిగించుకోరా అని చెప్తుందా?
సోలాలు అన్ని మొహంలో ఒంట్లో దూర్చుకోరా అని చెప్తుందా? చాలా చాలా మారాలి హిందూ సమాజం. అందులోనూ గ్రామాల్లో ఉండేవాళ్ళు ప్రాంతీయ ఆచారాలు ఆరోగ్యకరమైనవి ఉంచుకొని ఏది సమాజ హితవు కోసము ఆరోగ్యం కోసం కాదో, ఏవి ప్రస్తుత పరిస్థితులు అక్కర్లేదో వాటిని ఫిల్టర్ చేసి తీసి పడేయడమే కరెక్ట్. లేదంటే ఇలాగే నిప్పుల గుండాలు నడవడాలు, చర్ణకాలతో కొట్టుకోవడాలు, కర్పూరాలు లీచుకోవడాలు చేసి మనుషులు పోతారు, పోతూనే ఉంటారు. అంధవిశ్వాసాలు పెంచడానికి కాదు దేవాలయ వ్యవస్థ. విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని, హృదయ వైశాల్యాన్ని, ఆదర్శాలని పెంచుకోవడం కోసం సమాజంలో ఈ దేవాలయ వ్యవస్థ ఉందన్న విషయాన్ని ప్రతి హిందువు గమనించి అక్కరని ఆచారాలు పక్కన పెట్టేసి ఏది నీ హితవు కోసం, సమాజ హితవు కోసం ఉపయోగపడతాయో, నీ అభ్యున్నతికి ఉపయోగపడతాయో వాటిని మాత్రమే పాటించాలని ప్రార్థన. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.